AIR నవ్విస్తుంది. నితిన్ చక్రవర్తి, సందీప్ రాజ్, సుహాస్, శివాజీ, హర్ష రోషన్, సాయి కృష్ణ. ఈటీవీ విన్లో వచ్చే నెల 3న విడుదల. ఇది ఈటీవీ విన్ సంబంధించినటువంటిది. ఈ మధ్య ఈటీవీ విన్ యాప్లో రెగ్యులర్గా ఒక సిరీస్లు, సినిమాలు వస్తున్నాయి. చాలా మంచిగా ఆకట్టుకుంటున్నాయి. ఈటీవీ విన్లో అందుబాటులో ఉన్నటువంటి ఇంకొక సినిమాకు సంబంధించినటువంటిది. దీనికి సంబంధించినటువంటి వివరాలు వెళ్తే, అనగనగా లాంటి విజయవంతమైన cinema తర్వాత ప్రముఖ ఓటీటీ వేదిక ఈటీవీ విన్ నుంచి రానున్న మరో కొత్త web series AIR All India Rankers. ఇది ఆల్ ఇండియా ర్యాంకర్స్ దీని పేరు. దీనికి సంబంధించింది విన్ యాప్లో, ఓటీటీ యాప్లో ఉండేది. ఇకపోతే నానికి సంబంధించి ద ప్యారడైజ్ సెట్లో nani. హిట్ 3 విజయం తర్వాత కథానాయకుడు nani నటిస్తున్న బహుభాషా చిత్రం ది ప్యారడైజ్. శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్న ఈ సినిమాని SLV cinemas పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ చేసుకుంటున్న సంగతి తెలిసిందే. తాజాగా మొదలైన ఈ చిత్ర కొత్త షెడ్యూల్ కోసం nani సెట్లో అడుగుపెట్టినట్లుగా చిత్ర బృందం ప్రకటించింది. హైదరాబాద్లో సిద్ధం చేసిన ఓ భారీ సెట్లో దాదాపుగా 40 రోజుల పాటు ఈ చిత్రీకరణ కొనసాగనుంది. గత వారం జరిగిన షెడ్యూల్లో హీరో బాల్యానికి సంబంధించిన కీలక సన్నివేశాలు తెరకెక్కించినట్లుగా చిత్రవర్గాలు వెల్లడించారు. ఇదొక విభిన్నమైన పీరియాడిక్ యాక్షన్ డ్రామా చిత్రం. సమాజంలో నిర్లక్ష్యానికి, అణిచివేతకు గురైన ఓ తెగ కథగా ఉండనుంది. nani ఇందులో తన తెగ కోసం పోరాడే వీరుడిగా శక్తివంతమైన పాత్రలో విభిన్నమైన లుక్లో అలరించనున్నారు. ఈ cinema వచ్చే ఏడాది మార్చి 26న తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లో ఒకేసారి విడుదల కానుంది. దీనికి అనిరుద్ సంగీతం దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. సంగీత దర్శకుడు అనిరుద్. సో ఇది nani ప్యారడైజ్ సంబంధించినటువంటి వార్త. nani వరుస విజయాలతో మంచి దూకుడు మీద ఉన్నాడు. హిట్ 3 ఆయనే నిర్మించి అతనే హీరోగా వచ్చినటువంటి హిట్ 3 మంచి సక్సెస్ అందించింది. అంతకంటే ముందు దసరా కూడా మనకు తెలుసు, 100 కోట్ల మార్జిన్ దాటి విజయవంతమైన సినిమాలాగా నడిచింది. ఈ క్రమంలో హిట్ 3 నుంచి పాన్ ఇండియా మూవీస్ని ఇండియా వైడ్గా రిలీజ్ చేసేటువంటి ప్లాన్ చేస్తున్నాడు. ఇంకా ఇదే మన ప్యారడైజ్కి వచ్చేస్తే స్పానిష్ అదర్ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్, స్పానిష్లో కూడా ఆయన రిలీజ్ చేస్తున్నారు. సో nani తెలుసు మనకు, న్యాచురల్ స్టార్ nani ఏ విధంగా తన యొక్క కెరీర్ని ముందుకు తీసుకెళ్తున్నాడు అది చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్, ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా cinema రంగంలోకి వచ్చేటువంటి nani అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక వన్ ఆఫ్ the హీరోగా తన యొక్క సినీ కెరీర్ స్టార్ట్ చేసి, అలానే సోలో హీరోగా ఎక్కువ శాతం 90-95% సక్సెస్ రేట్ ఉన్నటువంటి nani మంచి దూకుడుతోటి ఇప్పుడు వెళ్తున్నారు. ఇదే క్రమంలో ప్యారడైజ్ అనేది మాత్రం చాలా భారీ బడ్జెట్తో తీస్తున్న cinema. దాన్ని బహుభాష అలానే వేరే కంట్రీస్ కూడా విడుదల చేయడం అనేది ఎంతైనా కూడా మన తెలుగు నటులకు గర్వకారణం అని చెప్పవచ్చు. అంటే బాహుబలి లాంటి పెద్ద బడ్జెట్ సినిమాలు చేయడం వేరు, nani లాంటి హీరో కూడా ఆ రేంజ్లో సినిమాలు చేసి విడుదల చేయడం అనేది ఎంతైనా కూడా ఇది తెలుగు చిత్ర పరిశ్రమకి ఒక మైలురాయిగా కూడా చెప్పుకోవచ్చు.